రా బాబు. ఏంటి బాబు అలా ఉన్నావు?
ఈసారి కూడా ఉద్యోగం రాలేదమ్మా.
పోనీలే నాన్న, ఈసారి తప్పకుండా వస్తుందిలే.
ఇప్పుడు వరకు నేను కూడా అలా అనుకునే ముందుకెళ్ళాను, కానీ ఇప్పుడు ఆ ఆశ కూడా చచ్చిపోయిందమ్మా.
ఎందుకు చైతన్య?
లంచమమ్మా, అడుగడుగునా కలుపు మొక్కలా పేరుకుపోయే లంచగొండితనం. ఎవరో ఒకరు నిజాయితీగా ఉండరా, నాకు ఉద్యోగం రాకపోతుందా అని ఇన్నాళ్ళు ఎదురు చూశాను. కానీ ఇప్పుడు ఆ నమ్మ కూడా పోయిందమ్మా.
బాధపడకు నాన్న, ఈసారి నీకు తప్పకుండా ఉద్యోగం వస్తుంది.
నా కోరిక కూడా అదేనమ్మా, నేను ఉద్యోగం చేస్తూ మిమ్మల్ని బాగా చూసుకోవాలనేదే అమ్మా నా కోరిక. అమ్మా
చైతన్య, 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 చైతన్య,
ఏదో ఏదో గుడ్డిలో నొప్పిగా ఉందమ్మా.
చైతన్య, చైతన్య, జాగ్రత్త, చైతన్య, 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 యానే, యానే, చైతన్య, యానే, చైతన్య.
పద్మ, ఏం జరిగింది పద్మ? ఒరే చైతన్యగా, ఏం జరిగింది నీకు? చైతన్యగా, హలో, అంబులెన్సేనా? కొంచెం అర్జెంటుగా కొత్తపల్లి గ్రామానికి మా అబ్బాయి బాగాలా పడిపోయాడు సార్. పద్మ,
ఏమండి వచ్చారా? రండి, భోజనం వడ్డిస్తాను.
పద్మ, నాకు భోజనం వద్దమ్మా, బాగా నీరసంగా ఉంది, కాసేపు రెస్ట్ తీసుకుంటారు పద్మ.
సరే రండి కూర్చోండి. ఏమండి, చైతన్య గురించి డాక్టర్లు ఏమన్నారు?
పద్మ, లాభలేదు పద్మ,
ఏంటండి?
అంతా చేయి జారిపోయింది పద్మ.
అదేంటండి?
అవును పద్మ, చైతన్య గుండి బాగా పాడైపోయిందంట పద్మ. చీరాల హాస్పిటల్ జాయిన్ చేస్తే అక్కడ వల్ల కాదని గుంటూరు హాస్పిటల్ పంపించారు పద్మ. అయినా గుంటూరు హాస్పిటల్ పెద్ద డాక్టర్ గారు వచ్చినా కూడా ఇక బతకుడు మీ కొడుకు అని చెప్పారు పద్మ. ఎన్ని రోజులు లెక్క బతికితే అన్ని రోజులు లెక్క పెట్టుకున్నారు పద్మ.
ఏమండి? అంత మాట అనకండి. ఎంత డబ్బు ఖర్చు పెట్టైనా సరే నా కొడుకును బ్రతికించండి.
డబ్బుతో పని అయ్యేటట్టయితే మనకున్న బంగారం మొత్తం దగ్గర పెట్టి వాడిని కాపాడుకోవాలి మనం. కానీ ఎన్ని డబ్బు పెట్టినా బాగా అవుదని చెప్పారు డాక్టర్ గారు.
అయ్యో దేవుడు!
అ- అది గుండె చూస్తూ చూస్తూ ఒక ప్రాణం ఎవరైనా ఇస్తారా పద్మ?
ఏమండి, వాడికి ఎందుకు ఇలా జరుగుతుందండి?
వేడకు పద్మ, అయ్యంతా వాడు తలరా.